Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో రాగి డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం.
Ragi laddu with dry fruits కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. ఫస్ట్ రాగి పిండి తీసుకున్నాను, బెల్లము, కొన్ని కొబ్బరి ముక్కలు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వచ్చేసి పొద్దుతిరుగుడు పువ్వులు, గుమ్మడి గింజలు, బాదం పప్పు, పల్లీలు, జీడిపప్పు, నువ్వులు. అదేవిధంగా ఒక రెండు ఇలాచీలు పౌడర్ చేసుకొని వేసుకోవాలండి.
ముందుగా బాదం పప్పు, అదేవిధంగా జీడిపప్పు తీసుకొని వేయించుకుందామండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెయ్యి వేసుకొని కూడా వేయించుకోవచ్చు, లేదు అంటే ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నా పర్లేదండి. ఒక 5 మినిట్స్ అలా డ్రై రోస్ట్ చేసుకుందాము. సిమ్లో పెడతాం అంట. ఇలా అండి, ఇలా వేగిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని పక్కకు ఒక బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు మనం పల్లీలు వేసుకుందామండి. అలాగే మనం కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకుందాము. అదేవిధంగా కొన్ని గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ యాడ్ చేసుకున్నాము. చివరిగా నువ్వులు కూడా యాడ్ చేద్దాము. కొంచెం ఇవి వేగిన తర్వాత అవన్నీ యాడ్ చేస్తాం. ఇలా 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి డ్రై రోస్ట్ చేయాలండి. ఇప్పుడు నువ్వులు కూడా యాడ్ చేద్దామండి. ఇలా 5-10 మినిట్స్ వేయించుకోవాలండి, మంచిగా వేగాలి. ఇట్లా వేసుకుంటే చల్లారిపోతుందండి. ఒక 5 మినిట్స్ అలా చల్లారిపోని మనం ఆలోపు మనం ఇప్పుడు రాగి పిండిని బౌల్లో వేసుకుందామండి, వేయించుకుందాము. కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత గీ యాడ్ చేద్దాం ఇందులో. ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో గీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేయాలండి, మంచిగా కలిసిపోవాలి. గీ అంతా దీనిలో కలిసిపోవాలండి. అలా మిక్స్ చేసుకుంటే ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వేగిపోయింది, ఇంకా కాసేపు ఇంకొక 5 మినిట్స్ అలా ఉంచేసి కలర్ మారింది నెయ్యి వేయగానే కొంచెం పచ్చివాసన పోవడానికి ఇంకొక 5 మినిట్స్ అలా వేయించుదామండి. వేగిపోవాలండి, వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని బౌల్లో మనం బెల్లాన్ని వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని దీనిలో చెత్త అది వస్తాయండి, అదంతా పోయేలాగా జాలి పట్టుకుంటే సరిపోతుంది. టీ కప్ వాటర్ యాడ్ చేద్దామండి. ఇలా ఉండలు లేకుండా కలపాలండి. డ్రై ఫ్రూట్స్ ఇదిగో చల్లారిపోయి వాటిలో ఒక 2 ఇలాచీలు యాడ్ చేస్తున్నాను. వాటితో పాటు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దాన్ని మిక్సీలో వేసుకున్నానండి. మిక్సీ పట్టేద్దాం. ఇలా బరకగా అయినా పట్టుకోవచ్చు, లేదంటే ఇలా ఫైన్. నేను కచ్చపచ్చ పట్టానండి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది.
ఇలా కొంచెం పాకం ఇలా మరుగుతుందండి.
బెల్లంలో చెత్త వస్తుంది కదండి, మనం ఇలా జాలి పట్టుకుంటే చెత్తను మనం తీసేయచ్చు.
ఇదండి మనము వేయించి పెట్టుకున్న నెయ్యిలో వేయించుకున్న రాగి పిండి అండి. దీనికి మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని యాడ్ చేద్దాము.
దీన్ని మనం మిక్స్ చేద్దామండి ఒకసారి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు మనము బెల్లం పాకం కూడా దీనిలో యాడ్ చేద్దాము. ఇప్పుడు దాన్ని మనం మిక్స్ చేసుకుందామండి మంచిగా. ఇలా మిక్స్ చేసుకున్నాను. ఒక 5 to 10 minutes పక్కన పెడతాము, ఎందుకంటే బాగా వేడిగా ఉంది. కొంచెం చల్లగిన తర్వాత లడ్డు చుట్టేసుకుందాం.
అన్నీ ఇలా చుట్టుకోవాలండి.
ఇదే విధంగా మీరు కూడా ఒకసారి రాగి డ్రై ఫ్రూట్స్ లడ్డు ట్రై చేసి చూడండి.